నమస్తే, welcome to New T V Telugu. హైదరాబాద్లో మరొక బర్త్డే పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఈసారి బిగ్ బాస్ ఫేమ్ మెహబూబ్ అతని జన్మదినం సందర్భంగా హైదరాబాద్ కాంటినెంటల్ రిసార్ట్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పార్టీ లిక్కర్ పార్టీగా వారు చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా ఆ లిక్కర్తో పాటు డ్రగ్స్ కూడా సరఫరా జరిగింది, అక్కడ వినియోగించారు అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశంగా చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా మెహబూబ్ ఇతను బర్త్డే సందర్భంగా అనేక మంది యాంకర్లు, అలాగే ఆ సీరియల్స్ నటీ నటులు, సోషల్ మీడియా ద్వారా ఫేమ్ అయినటువంటి వారు దాదాపు డెబ్బై ఐదు మంది గ్యాదర్ అయ్యారట. దానికి సంబంధించి పెద్ద ఎత్తున లిక్కర్ కూడా స్వాధీనపరుచుకున్నారు. అంతేకాకుండా ఆ రిసార్ట్లో న్యూడ్ డ్యాన్స్ చేయడానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది అందమైనటువంటి యువతలను రప్పించారు. వారు పోలీసులు వస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకుని అక్కడి నుంచి జంప్ అయ్యారు అనేది ప్రధానమైనటువంటి అంశంగా వినిపిస్తుంది. ఇంకా విచారణలో ఇవన్నీ తేలాల్సి ఉంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు నిఘా పెట్టినటువంటి పోలీసులు ఈ పార్టీలు మాత్రం అరికట్టడంలో విఫలం చెందుతున్నారనే చెప్పాలి. తాజాగా వరుసగా ఏదో ఒక చోట గుట్టు చప్పుడు కాకుండా పార్టీల నిర్వహణ అనేది జరుగుతుంది. అందులోనూ కూడా తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఇందులో ఉండటం. తాజాగా దాదాపుగా నలభై లక్షల విలువైనటువంటి కొకైన్తో ప్రముఖ నటి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ దొరకడం కూడా చాలా కీలకంగా మారింది. దీనికి సంబంధించి విచారణలో తెలుగు సినీ పరిశ్రమలో అనేక మందికి డ్రగ్స్ సరఫరా జరుగుతుంది. ఎవరైతే మీడియేటర్స్గా ఉన్నారో వారు గుట్టు చప్పుడు కాకుండా వారికి అందిస్తున్నారు అనేది కూడా అతన్ని విచారిస్తే కొన్ని కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఇటువంటి తరుణంలో ఇదొక మళ్ళీ పరిణామం. దాదాపుగా చాలామంది అటెండ్ అయ్యారు, కొంతమంది వచ్చి వెళ్ళిపోయారు, అందులో కూడా చాలా ప్రముఖులు ఉన్నారు అనేది ప్రధానమైనటువంటి అంశంగా మారింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపితే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి. ప్రస్తుతానికైతే ఆ కాంటినెంటల్ రిసార్ట్ ఓనర్స్ని అలాగే మెహబూబ్ మరికొంతమందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. కొంతమంది అయితే బ్లడ్ శాంపిల్స్ కూడా సేకరించినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కేవలం లిక్కర్ పార్టీయే జరిగిందా లేదా ఆ పార్టీ పేరుతో డ్రగ్స్ అనేది జరిగిందా, పార్టీ రేవ్ పార్టీ జరిగిందా అనే కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. మొత్తానికైతే సెలబ్రిటీలను చెప్పుకుని కొంతమంది రకరకాలుగా వారు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, ఎవరిని కూడా వదిలేది లేదు అని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రకటన చేశారు. ఇలాంటి తరుణంలో ఇదొక మరొక ఘటన, ఎవరిని కూడా వదలొద్దు. ఇందులో చాలామంది ముఖ్యమైనటువంటి యాంకర్స్ ఉన్నారు. అలాగే కొన్ని శాటిలైట్ ఛానల్కు సంబంధించినటువంటి యాంకర్లు కూడా ఉన్నారు. ఎవరైతే మెహబూబ్తో ఫ్రెండ్లీగా ఉన్నారో వారికి ఒక టీం అంటూ ఉందట ప్రత్యేకంగా. మరి వాట్సాప్ గ్రూప్లో పలానా రోజు పలానా టైంకి మీరు ఈ ప్లేస్కి రండి అని చెప్పి అందరినీ వారు పిలిపించుకోవడం, దానికి సంబంధించి పార్టీ జరుగుతున్నటువంటి మధ్యలో పోలీసులు ఎంట్రీ ఇవ్వటం, దానికి సంబంధించి ఆ పార్టీని భగ్నం చేయటం ఇప్పుడు చర్చనీయాంశమైనటువంటి టాపిక్గా మారింది. అంతేకాదు, ఈ పార్టీలో కొంతమంది ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల కుమారులు, కుమార్తెలు కూడా ఉన్నారట. ఆ విషయాలు ఇంకా వెలుగులోకి రాలా. ఎవరైనా సరే ఎవరిని కూడా వదలొద్దు, దానికి సంబంధించి కేసులు నమోదు చేయండి, అరెస్ట్ చేయండి అని చెప్పి ఇప్పటికే డీజీపీ అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది.